నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv. నేను లలిత సహస్ర. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొందరికి నష్టాలు కలిగించింది, కొందరికి లాభాలను కలిగించింది. మొత్తానికైతే ఇక ఈ మాసంతో రెండు వేల ఇరవై ఐదు పూర్తి కాబోస్తుంది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వచ్చింది కాబట్టి మరి రెండు వేల ఇరవై ఆరైనా ఎలా ఉండబోతుంది, మరి దీని గురించి మనం మాట్లాడదాం. ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ స్వామి ఉపాసకులు, అమ్మవారి సేవకులు, ప్రముఖ ఆస్ట్రాలజర్ మురళీధర్ శర్మ గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, ఏడవ రాశి తులారాశి. తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఎట్లా ఉండబోతుంది? ఈ సంవత్సరం వీళ్ళకి ఎటువంటి పరిహారాలు ఉంటాయి? వీళ్ళ గ్రహస్థితి ఎలా ఉందంటారు?
తులారాశి వారికి గడిచినటువంటి సందర్భాలలో ఎన్నో సాహసాలు, ఎన్నో అవమానాలు, ఆరోగ్య సమస్యలు, అదేవిధంగా పెద్ద మొత్తంలో లాస్ రావడము, రెండు వేల ఇరవై ఐదులో అధికంగా డబ్బు కోల్పోవడము, దీనికి తోడు భార్యాభర్తలలో అన్యోన్యత లోపించడం కావచ్చును. అదేవిధంగా తీవ్రమైనటువంటి డబ్బు లాస్ అయిన దాఖలాలు, ఆరోగ్య సమస్యలు, ఒక శుభకార్యం చేస్తే సంతోషము అనుకునే తరుణంలో ఆ శుభకార్యంతో అప్పు అయిన సందర్భాలు, అదేవిధంగా ఎవరైతే తులారాశి వారు ఉన్నారో వారికి వారి పిల్లల ద్వారా కొంత ఇబ్బంది కలిగించే సందర్భాలు, అదేవిధంగా తులారాశి వారి యొక్క బిజినెస్ అంతా లాస్ అయిన దాఖలాలు, చాలా మటుకు అప్పులలో ఉన్నటువంటి సందర్భాలు, చూడకూడని సందర్భాలు చూడడము, వినకూడని మాటలు వినడము, చెయ్యరాని తప్పులు చేయడము గడిచిపోయినటువంటి సందర్భాలలో ఉన్నవి తులారాశి వారికి. సో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో తప్పకుండా చాలా అత్యంత అద్భుతమైనటువంటి పరిస్థితులు, పరిణామాలు, వివాహం కాని వారికి వివాహము, సంతానం కాని వారికి సంతానము, చక్కటి వ్యాపారము, అదేవిధంగా వ్యాపారంలో కూడా అత్యంత అద్భుతమైనటువంటి ఫలితాలు. దీనికి తోడు ఎవరైతే తులారాశి వారు ఉంటారో వీరికి ఒక గొప్ప అద్భుతమైనటువంటి అవకాశం రాబోతూ ఉన్నది ఈ రెండు వేల ఇరవై ఆరులో.
సో రెండు వేల ఇరవై ఆరులో తులారాశి వారికి గృహ యోగం ఏర్పడే పరిస్థితి ఉన్నది. విదేశీ ప్రయాణం ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది. అదేవిధంగా వీరు పనిచేసే చోట వీరికి ఒక గొప్ప అవార్డు కానీ, ఒక గొప్ప పేరు ప్రఖ్యాతలు రావడం కానీ, అదేవిధంగా తులారాశి వారికి సెలబ్రిటీ రేంజ్లో ఉండేటువంటి వారికి, రా అక్షరంతో పేరు కలిగినటువంటి వారికి, అతి చిన్న వయసులో ఉండేటువంటి వారికి మంచి మంచి అవార్డ్స్ వచ్చే పరిస్థితి ఉన్నవి స్త్రీమూర్తికి, హీరోయిన్కు. అదేవిధంగా ఎవరైతే తులారాశి వారు ఉన్నారో గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ కోసం ఎదురు చూస్తూ ఉండేటువంటి వారు రెండు వేల ఇరవై ఆరులో కొట్టబోతున్నారు. రెండు వేల ఇరవై ఆరులో తప్పకుండా ఒక మొదటి జనవరి నుండి నవంబర్ డిసెంబర్ వరకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలే ఉన్నవి. ఎప్పుడైతే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ దాటుతుందో మరి అప్పుడు కాస్త ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నవి. సో మొత్తం మీద తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు చాలా అద్భుతంగా యోగించబోతూ ఉన్నది అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. రెండు వేల ఇరవై ఆరులో అంటే ఇరవై నాలుగు ఆగస్టు నుండే తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదురు చూస్తున్నటువంటి వారు తులారాశి వారు. మరి ఈ తులారాశి వారు తప్పకుండా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎట్టి కోశాన కూడా వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఒక అభిషేకం కానీ, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క కళ్యాణాన్ని జరిపించడం కానీ వీరి ఇంట్లో, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఏదైనా ఒక దేవాలయంలో విశేషంగా ఒక పద్దెనిమిది వారాలు, పద్దెనిమిది మంగళవారాలు వీరు వెళ్ళి అర్చనాది కార్యక్రమాలు చేసుకొని తప్పకుండా పద్దెనిమిది వారాలు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తారో వీరికి అత్యంత అద్భుతమైనటువంటి స్థానాన్ని వెళ్ళే పరిస్థితి ఉంటుంది. సో తులారాశి వారికి నిజంగా మీకు పట్టిందల్లా బంగారం పొండి రెండు వేల ఇరవై ఆరులో అంతే.
ఓకే గురుగారు, తులారాశి వారు నిజంగానే అదృష్టవంతులు అన్నట్టు కూడా తెలియ తెలుస్తుంది. సో మీరు ఖచ్చితంగా ఆ పరిహారాలు చేసుకొని కాస్త దైవ ధ్యానం దైవ ధ్యానం కనుక చేసుకున్నట్లయితే పట్టిందల్లా బంగారం అవుతుందని మురళీ శర్మ గారు అయితే చెప్తున్నారు.